ప్రార్ధనా గది. ప్రార్ధనా గది గురించి ఈరోజు మనం చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం తెలుసుకుందాం. మరి దేవుడు ఎప్పుడైతే ఆ యొక్క వంటగది, ఆ యొక్క భోజనశాలలో నుంచి ఈ ప్రార్థనా గదిలోకి పరీక్షించడానికి మరి దేవుడు వచ్చాడంట. ఎప్పుడైతే వచ్చాడో ఈ గదిలో ఎక్కువగా వాక్య పఠన ధ్యానము, దేవునితో సహవాసమునందు గడిపేటువంటి ఆ యొక్క గది అది. కాబట్టి అది చిన్నదైనా కానీ అన్ని వసతులు ఉన్నాయి అందులోను. ఈ గదిని అంటే నిజంగా ప్రార్థనా పరులైన వారికి అందరికీ కూడా ప్రార్థనా గది అంటే అంత ఇష్టం. కాబట్టి అక్కడ సూర్యకాంతి ఎక్కువగా పడేలాగా ఈ గదిలో ఉన్నది కాబట్టి ఆ ప్రార్థనా గదిలోకి ఎక్కువ సూర్యకాంతి వస్తుంది కాబట్టి వెలుగుగా ఉన్నది. అంత మాత్రమే కాకుండా నిశ్శబ్దంగా ఉంది, ప్రత్యేకంగా ఉంది. బల్ల, లేఖనాలు, దీనికి సంబంధించిన పుస్తకాలు కూడా అందులో ఉన్నాయి. అందుచేత మరి ప్రభు కూడా ఈ గది చాలా ఇష్టంగా ఉన్నట్లు మనకి తెలుస్తూ ఉన్నది. హల్లెలూయా. అంతటా ప్రభువా, నిజంగా ఈ గది ఎంతో ప్రత్యేకంగా మంచి వాతావరణం కలిగి ఎంతో నాకు హాయినిస్తుంది అని అంటే, అప్పుడు తరచుగా మన ఇద్దరం కూడా ఈ గదిలో కలుసుకుని ఎక్కువ సహవాసంలో గడుపుతామని చెప్పి ఆ సహోదరి చెప్పిందంట. నూతనంగా రక్షించబడినటువంటి మరి వ్యక్తి కాబట్టి ప్రభు నాతో సహవాసం చేస్తాడు అనేటువంటి మాట ఆమెకెంతో ఉద్రేకాన్ని పుట్టించిందంట. ఆ చర్మం గగురు పుట్టిందంట. యేసుక్రీస్తు మరి సన్నిహిత సంబంధంలో ఉండటానికై నా ఇతర పనులన్నిటినీ అరికట్టేశాను. ఆయనతో కలిసిమెలిసి మరి జీవితాన్ని మరి నాలో మరి పుట్టగా మరి అటువంటి ఆశ ఎప్పుడైతే ఆమెలో పుట్టిందో, ప్రార్థనా గదిలో సమయం గడిపేటువంటి వారు మరి బంధువులతో, స్నేహితులతో, ఇతరులతో సమయం గడపడానికి ఇష్టపడరు. దేవునితో సమయం గడిపేటువంటి వారు దేనితో సమయం గడపలేరు. దేవునికి దగ్గరగా ఉండేటువంటి వారు దేనికి దగ్గరగా ఉండలేరు. ఆమేన్, హల్లెలూయా. అలాగని చెప్పి వంట మానేసేసి పిల్లలు మానేసేయమని కాదు కానీ ఇక్కడ అర్థం, ఖచ్చితంగా అవన్నీ చేసుకుంటూ ఇంపార్టెంట్ పనులు చేసుకుని మిగతా సమయాన్ని దేవునికి ఇవ్వతారనమాట, దేవునితో దేవునితో గడుపుతారనమాట. హల్లెలూయా. మరి ఆయనతో కలిసిమెలిసి జీవింపాలి అనేటువంటి ఆశ మనలో పుట్టినప్పుడు ఏమవుతుంది, ఇంకా మిగతా విషయాలు మనసులోకి ఏమీ రానివ్వనమాట. ప్రతి ప్రాతకాలము అంటే వేకుజాము అంటే ఉదయము ఖచ్చితంగా మనం తప్పకుండా ఉండాలి. కాబట్టి మీరు డైలీ ఒక ప్రదేశాన్ని పెట్టుకోవాలి. నేను డైలీ ఒక ప్రదేశం నుంచి లైవ్ ఇస్తాను. ఈ ఇంట్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ ప్లేస్ పెట్టుకున్నాను. మరి నేను గతంలో వేరే ప్లేస్లో ఉండేవాడిని కాబట్టి వేరే ఇంట్లో అక్కడ ప్లేస్ పెట్టుకున్నాను. కాబట్టి ఇల్లు మారినప్పుడు ప్లేస్ మారితే పర్లేదు. కాబట్టి మీరు ఇప్పుడు ఏం మీ ఇంటికి వచ్చేసారు వేరే ఇంటికి, మా గతంలో అద్దె ఇంటికి ఇంట్లో ఇంకో ఇంట్లో ఉండేవారు కాబట్టి నేను ఇక్కడే ప్రార్థన చేసుకుంటాను, మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మీరు ప్రార్థన చేసుకున్నారు అనుకోండి, గొడవలు ఏర్పడతాయి. అలా కాకుండా మీరు ఉన్న ఇంట్లో మీరు ప్రతిరోజు ప్రేయర్ చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ని పెట్టుకోవాలన్నమాట. హల్లెలూయా.
కాబట్టి మనం ప్రతిరోజు ఏం చేస్తున్నాం? తప్పకుండా early morning three thirty to five వరకు దేవుని సన్నిధిలో మన ప్రార్థనా గదిలో మనం గడుపుతూ ఉన్నాం కదా. కాబట్టి దేవుడు చెప్తున్నాడు అనమాట, ఖచ్చితంగా నన్ను నువ్వు ప్రతిరోజు ఉదయమే ఈ టయానికి ఈ సమయంలో ఈ గదిలో నన్ను కలుసుకో, మన ఇద్దరం కలిసి దినాన్ని మనం ప్రారంభిందాము అని చెప్పి ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీ మాటలు ఉంటున్న ప్రియమైన సహోదరి స్నేహితులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రతిరోజు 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 ఏం చేయాలంట? ప్రారంభ గడియ. ఏమెన్. తెలుగులో గడియ, ఇంగ్లీష్లో అయితే ఒక గంట అనమాట. ప్రారంభం ప్రభుతో ఉండాలి. ఆమెన్ చెప్పండి అందరు కూడా. బ్రదర్, నా ప్రారంభం ప్రభుతోటే ఉంటుంది, ఖచ్చితంగా లేచిన వెంటనే ఒక గంట సేపు దేవుని సన్నిధిలో గడిపేస్తాను అనేటువంటి వారు ఉంటే దేవునికి స్తోత్రం చెప్దాం. ఆమెన్, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుడు వాగ్దానం చేయడు కదా, అందుచేత దినము వెంబడి దినము వేకుజామున లేచి ప్రార్థనా గదిలోనికి వెళ్తా ఉన్నారంట. ఆమేన్. ఆశపడే ప్రాణం తృప్తిపరుస్తాడు. ఎవరికి దాసుందో ఒకరోజు వచ్చి వారం రోజులు మానేరు. ప్రతి దినము దినం వెంబడి దినం, దినం వెంబడి దినం అలా వెళ్తూనే ఉంటారన్నమాట. కాబట్టి అప్పుడు ఎప్పుడైతే మనం బైబిల్ ఓపెన్ చేసామో మన పక్కనే దేవుడు కూడా ఉంటాడు. ఇద్దరు కలిసి బైబిల్ చదువుకుంటాం అనమాట. ఆయన దానిలో దాగినటువంటి గూఢార్థాలు, మహిమైశ్వర్యాలు మనకి ఎత్తి చూపిస్తూ ఉంటుంటాడు. ఆమేన్. లోతైన సత్యాలు విప్పి చూపిస్తూ ఉంటుంటాడు. బైబిల్లో ఉన్నటువంటి గూఢార్థాలను వివరిస్తూ ఉంటుంటాడు. ఎందుకంటే నీ పక్కనే ఆయన కూర్చుని చదువుతుంటాడు కాబట్టి ఎప్పుడైతే దేవుడు మన పక్కన ఉన్నాడో అవన్నీ మనకి వివరిస్తూ ఉంటుంటాడు, తెలియజేస్తూ ఉంటుంటాడు. అందుకని మనం బైబిల్ చదువుతున్నప్పుడు నాకు ఎవరు లేరు, నా పక్కన ఎవరు లేరు అనుకోకుండా మన పక్కనే దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడు? సర్వసత్యంలోకి నడిపిస్తాడు, అర్థం కాని విషయాలు అర్థమయ్యేలా చేస్తాడు అనేటువంటి ఆలోచనతో కూర్చోవాలన్నమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇటువంటి సహవాసంలో మనం అలా కొనసాగుతూ కొనసాగుతూ ఉన్నప్పుడు కొంతకాలం కొనసాగేసరికి ఏమవుతామంట, మనం మనం మర్చిపోతాం, తన్మయమైపోతాం అనమాట. హల్లెలూయా. కొంతకాలం అలా జరిగిపోయిన తర్వాత ఏమవుతుంది? మార్తవలే మరియమ్మ గారి నుంచి మార్తమ్మ గారు అయిపోతారనమాట. కొంతకాలం ఏంటంట, మరియమ్మ గారు మరియా ఉత్తమైందని ఎన్నుకుంది అన్నట్టుగాను మనం ఏం చేస్తాం, ఇంకా వాక్యం తప్ప ఏముండదు, ఏ పని మర్చిపోతాం అంతా కూడా. అట్లాంటి మరియమ్మ గారు కాస్త ఏమవుతుందంట, మార్తమ్మ గారిలాగా మారిపోయి విస్తారమైన పనులు, బట్టలు ఉతకాలి, వంట చేయాలి, బంధువుల ఇంటికి వెళ్ళాలి, వాళ్ళకి ఇది చెప్పాలి, వీళ్ళకి ఇది చెప్పాలి, వాళ్ళకి ఫోన్ చేయాలి, ఇవన్నీ ఏమైపోయి విస్తారమైన పనులు లోకరీతిగా, అలాగే దేవుని కొరకు చేయటం, ఆయనతో సహవాసం చేసేటువంటి సమయాలు నిర్లక్ష్యం చేయటం మరి ఆరంభం అవుతుంది అనమాట. నెమ్మది నెమ్మదిగా డీవియేషన్ స్టార్ట్ అవుతుంది, నెమ్మ నెమ్మదిగా తోవ తప్పిపోతాం, ఆచార సంబంధమైనటువంటి క్రియల్లో నిమగ్నురాలు అయిపోతూ ఉంటుంటారు మీలో చాలామంది.
హల్లెలూయా. నేను ప్రభువు కొరకే కదా ప్రయాసపడుతున్నాను అనేటువంటి విషయంతో, అనేటువంటి మిషతో, అనేటువంటి కారణంతో దేవునితో వ్యక్తిగతమైనటువంటి సహవాసం క్రమంగా నిర్లక్ష్యం పెడుతుంది. ఏం చేస్తారనమాట, దేవుని దగ్గర రండి, దేవుని దగ్గర రండి అందరికీ చెప్తా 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 అది కూడా దేవుని పని అని చెప్పేసేసి ఇంక ఇక్కడ ప్రార్థన చేయటం మానేస్తారు, లైవ్లోకి రావటం మానేస్తారు, వాక్యం వినటం మానేస్తారు, దేవుని సన్నిధిలో గడపటం మానేస్తారు. ఇంకా వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి నాలుగు విషయాలు తెలిసాయి కాబట్టి అందరికీ దేవుని నమ్ముకోండి, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి ఇంకా అక్కడ చెప్పడం తప్ప వీళ్ళు చేయటం మానేస్తారు. నెమ్మదిగా సైతాన్ గడికి దగ్గర అయిపోతారు. ఎందుకంటే దేవునికి దూరంగా అయిపోయినప్పుడు, వాక్యానికి దూరం అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా పరిస్థితులన్నీ కూడా మనకి ప్రతికూలమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటుంటాయి అన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నిర్లక్ష్యం పెట్టకూడదు. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే, నాకు చాలామంది ఫోన్ చేసి చెప్తారనమాట, అన్న ఒక్కరోజు మాననన్న మార్నింగ్ ప్రేయరు, ఇంకంతే అక్కడి నుంచి అవ్వట్లేదు, పది రోజులు అయిపోయింది మళ్ళీ మార్నింగ్ ప్రేయర్కి వచ్చి. చూసారా, ఒక్క చిన్న అవకాశం, చీమ దూరే అవకాశం ఇస్తేనంటే ఏనుగుని దొంగిలిస్తాడు సైతానుగాడు. చీమ దూరే అవకాశం ఇస్తే ఏనుగుని దొంగిలిస్తాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఒక్కసారి నువ్వు తప్పవంటే, ఇదిగో ప్రతిరోజు మీకు మధ్యాహ్నం లైవ్ అలవాటు అయిపోయి ఉంటుంది, రెండున్నర నుంచి మూడున్నర వరకు. ఒక రెండు మూడు రోజులు మీరు ఏదో పని పెట్టుకోండి, ఇంకా ఆటోమేటిక్గా మళ్ళీ రావాలనిపించదు. అలాగే కదా ఈ రోజున ప్రతిరోజు మధ్యాహ్నం దగ్గర దగ్గర వెయ్యి మంది చూసేటువంటి వారు. వాళ్ళకి ఏమైంది, సడన్గా చిన్న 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 ప్రయారిటీస్ వచ్చాయి, చిన్న చిన్న పనులు వచ్చాయి, వెళ్ళారు, ఇంకా మళ్ళీ వెనక రాలేదు. చూసారు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఎందుకని ఇలాగైపోయిందంటే అదే నెమ్మదిగా సైతాన్ గడు సులువుగా చిక్కులు పెడతారనమాట. చిన్న చిన్న పనులు అప్పకొడతాడు, అంతే. ఆ పనిలోకి వెళ్తారు, ఏముందిలే ఈరోజు ఆ పెళ్ళికి వెళ్ళి వచ్చేద్దాం లేదా అని, అంతే. వెళ్ళినా కానీ నువ్వేం చేయాలి, ఆ టైంకి అది ఆన్ చేసుకుని ఎక్కడో దిక్కుని చూడటం లేకపోతే ఎదులా దాన్ని ఆ టైం నువ్వు అక్కడ గడిపేసావు అనుకోండి, అంతే, ఇంకా నిన్ను ఎవ్వరు కూడా వెనకంజ వేయనివ్వలేరు, ఏ సమస్య కూడా నిన్ను వెంటాడలేదు. కానీ ఈరోజు చాలామంది ఏంటంటే చేద్దాం చేద్దాం అని చెప్పి వాయిదాలు వేసుకుంటూ దేవునికి దూరం అయిపోతున్నారు. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దయచేసి గమనించండి. మరి మీరు కూడా దేవునికి దూరం అయిపోతున్నారా? మీరు కూడా దేవుని సన్నిధిని అనుభవించలేకపోతున్నారా? మీరు కూడా అనేక పర్యాయాలు మరి ఊహకందనటువంటి పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉన్నాయా? అయితే దయచేసి క్రమశిక్షణ అలవాటు చేసుకోండి. ఆరు నూరైనా ఈ సమయాన్ని నేను దేవునితో గడుపుతాను, ఈ సమయంలో నేను దేవునితో ఉంటాను అనేటువంటి విధంగా మీరు ఉండాలని ప్రభు పేరట నేను మనం చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఏమవుతుందంట, కొన్ని దినాలు ప్రభుతో సహవాసం మర్చిపోతారు. తర్వాత మర్చిపోవటం మాత్రమే కాదు కానీ సంపూర్ణంగా విడిచిపెట్టేస్తారు, సంపూర్ణంగా విడిచిపెట్టేస్తారు. బ్రదర్ నిజమే, నాకు కూడా ఇలాగైందన్న తంబు పెట్టండి. నిజమే బ్రదర్, ఇది ఒక రోజు రెండు రోజులు మానేస్తారు అనుకున్నాను, మానేశాను బ్రదర్. అలాగ సంవత్సరం అయిపోయింది, ఆరు నెలలు అయిపోయింది, నెల అయిపోయింది, మరలా దేవుని మహాకృపను బట్టి స్టార్ట్ చేస్తానన్న వారందరూ కూడా మరి థంబ్ సింబల్ వేయండి ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇదే నేను కూడా చాలాసార్లు ఒకసారి మనకు సొంత పని ఉంటుంది, చాలా రోజులు అయిపోయింది మీరు ప్రార్థన చేసి, అనుకోకుండా మళ్ళీ మీకు ఎక్కడ ఆ యొక్క ప్రేయర్ రూమ్లో పని వస్తుంది అనమాట, ఆ ప్రార్థనా గదిలో పని వస్తుంది అనమాట. నెమ్మదిగా అప్పుడు మన దృష్టి మళ్ళీ అక్కడ పడుతుంది. చూసారా చాలామంది ఉన్నారు, మన దృష్టి ప్రార్థనా గది మీద పడుతుంది అనమాట. అప్పుడు ఏం చేస్తాం, నెమ్మదిగా వెళ్ళి ఆ తలుపు సగం తెరిచి ఉంటుంది అనమాట. సగం తలుపు తెరిచి ఉంటుంది. అక్కడికి ఎందుకు తెరబడి ఉందా అని చెప్పి తొంగి చూస్తాం. ఏం చెప్పాలి, ఆశ్చర్యం అనమాట. అచ్చట యేసుక్రీస్తు ప్రభువారు కూర్చుండి దీనుడై కనిపెడతా ఉంటుంటాడు. నీకోసం నువ్వు వస్తావని ఆ ప్రార్థనా గదిలో నీకోసం సగం డోర్ తెరవబడి ఉంటుంది. నా బిడ్డ వస్తుంది వస్తుంది, ఈరోజు వస్తుంది, రేపు వస్తుందని నెలలు గడిచిపోతూ ఉన్నాయి. ఏసై వెయిట్ చేస్తూ ఉన్నాడు. అది చూసిన వెంటనే నీకు ఎలా కనిపిస్తుంది? సిగ్గు అనిపిస్తుంది, సిగ్గుపడతావు. అయ్యో, నేను నా ప్రభువుని నా హృదయానికి ఆహ్వానించాను, కానీ నా ప్రభు నా ఇంటి అతిథి, నా చుట్టమైన నా ప్రియుడు, హల్లెలూయా, రాజుల రాజు, ప్రభుల ప్రభు నా హృదయం అనే ఇంట్లోకి వచ్చి ఆయన వెయిట్ చేస్తున్నాడా? అయ్యో, ఆయన పట్టించుకోలేదా? ఆయన నేను ఆహ్వానించిన వెంటనే నా ఇంటికి అతిథిగా వచ్చేసాడు. అటువంటి ప్రభువుని నేను నిర్లక్ష్య పెట్టేశానే అని నువ్వు గ్రహించి సిగ్గుతూ లోపలికి వెళ్ళి తిన్నగా ఆయన చూడలేక తలంచుకొని క్రింద చూపులు నేల చూపులతో, ప్రభువా నన్ను క్షమించు, మన్నించు, ఇన్ని దినాలు ఉదయకాల సమయంలో ఇచ్చటనే ఉంటిరా, నేను మరి కలిసి ప్రార్థన చేసినప్పటి నుంచి అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోయారు మీరు, ఇన్ని రోజులు ఈ ఉదయకాల సమయంలో ఇక్కడే ఉండిపోయారా అని మీలో చాలామంది అడుగుతారనమాట. అప్పుడు ప్రభు ఏమంటాడు తెలుసా? అవును, ప్రతి ఉదయం కూడా మన ఇద్దరం ఇచ్చటే కలుసుకుంటున్నాం కదా, ప్రతిరోజు ప్రారంభిస్తున్నాం కదా, రోజును ప్రారంభించాలని నీకు తెలుసు కదా, నీతో చెప్పాను కదా, మనం తీర్మానం చేసుకున్నాం కదా, ప్రతిరోజు లేచి మరి మన ఇద్దరం కలిసి చక్కగా మరి ఆ రోజును ప్రారంభించాలి, గంటసేపు మన ఇద్దరం కలిసి మాట్లాడుకుని ప్రార్థన చేసుకుని మరి వాక్యం చదువుకుని చక్కగా ఒప్పుకోలు చేసుకుని స్తుతులు చేసుకుని శక్తివంతమైన ప్రార్థనతోటి రోజును ప్రారంభించాలని తీర్మానం చేసుకున్నాం కదా మన ఇద్దరమును అని చెప్పి దేవుడు నీతో మాట్లాడతాడనమాట. హల్లెలూయా. వింటున్నారా ప్రియులారా? అప్పుడు ఆ మాటలు విన్నటువంటి మీకు ఏమనిపిస్తుంది? చాలా సిగ్గు అనిపిస్తుంది. అవును అవును బ్రదర్, నేను చాలా తీర్మానాలు తీసుకున్నాను, ఒక్కరోజు కూడా లైవ్ మానకూడదు అనుకున్నాను, ఒక్కరోజు కూడా దేవునికి దూరం అవ్వకూడదు అనుకున్నాను, కానీ పరిస్థితులు ఇలాంటి విధంగా నన్ను వెంటాడేశాయి, అందుకనే అనారోగ్యం వచ్చిపడ్డది, ఇంట్లో సమస్యలు, ఒంట్లో సమస్యలు ఏవేవో నన్ను ఆటంకపరిచేశాయి అని మీరు అంటుండొచ్చు. వెంటనే సిగ్గుపడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. Hallelujah, hallelujah, thank you Jesus. ఎందుకంటే మనం నమ్మదగిన వారం కాకపోయినా కానీ దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి. హల్లెలూయా.
మనం ఎప్పుడైతే లోతైన పశ్చాత్తాపంతో ఉంటామో, క్షమాపణ కోరుకుంటామో, ఆయన ప్రేమ, సహనము, దీర్ఘశాంతము మరి మనం చూసినట్లయితే మన హృదయం దుఃఖంతో నిండిపోతుంది. అయినా సరే నిర్లక్ష్యం చేసినందుకు మన మనసులో కొంచెం నొచ్చుకుంటాం, బాధపడతాం, పశ్చాత్తాప్తులవుతాం. నిజంగా క్షమాపణ కోరుకుని వారిని ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. Hallelujah, hallelujah, thank you Jesus. ఆయనకి నిజమైన పశ్చాత్తాపడ్డ వాళ్ళని క్షమించే అలవాటు ఉంది కాబట్టి మనల్ని కూడా క్షమించి, నువ్వెంత దూరం అయిపోయినా, తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే దూరం అయిపోయినా కానీ మళ్ళా తండ్రి దగ్గరకు వస్తే స్వీకరించాడు. అదేవిధంగా మనం ఎంత దూరమై, ఎంత నష్టపోయి, ఎంత లాసిపోయి మళ్ళా చివరికి తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే మనల్ని ఆయన స్వీకరిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వెంటనే మనల్ని క్షమిస్తాడు, స్వీకరిస్తాడు. అవును ప్రియులారా, క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి ప్రభువు ఆయన దోషాలను లెక్క పెట్టగా ఎవరు నిలవగలుగుతారు? అయినా సరే జనులు ఆయన యందు భయభక్తులు నిలిపినట్లుగా ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతుంది. ప్రభు, నీ లోపమేమిటనగా ప్రార్థన, దేవునితో సహవాసం, వాక్య పఠన ధ్యానం, ఇవన్నీ కూడా నీ యొక్క ఆధ్యాత్మీయమైనటువంటి జీవితాభివృద్ధి కొరకే ఆశించుచున్నావు. కానీ ఈ ప్రార్థనా సమయంలో నీవు నాతో, నేను నీతో ఉండాలి అనేటువంటిది ఆశ అన్నమాట దేవునికి. కాబట్టి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుచేతే నిన్ను వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచించలేదు, కానీ అమూల్యమైన ప్రశస్తమైన నా రక్తాన్ని చిందించి ఆ రక్తంతో నేను విమోచించాను. అందుచేత నీ సహవాసాన్ని నేను ఆశిస్తున్నాను బిడ్డ అని చెప్పి దేవుడు చెప్తున్నాడు ఈ రోజున. హల్లెలూయా. మన కొరకు మరి ఈ యొక్క దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఉదయకాల సమయంలో ఎర్లీ మార్నింగ్ దేవుడు ఎదురు చూస్తున్నాడు. ప్రియులారా, నీ యొక్క ప్రార్థనా సమయం ఇంకా నిర్లక్ష్యం చేయొద్దు. నీ సహవాసం, నీ స్నేహం యేసయ్య కోరుకుంటున్నాడు. ఇది మర్చిపోవద్దు. ఎర్లీ మార్నింగ్ మొట్టమొదటి సమయం, ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మొట్టమొదటి సమయాన్ని యేసయ్య కోరుకుంటున్నాడు, యేసయ్య ఇష్టపడుతున్నాడు. Amen. Hallelujah. Thank you Jesus. Hallelujah. నిజంగా ఈ మాటలు వింటున్నటువంటి మీరు, అవునా యేసయ్య నా సహవాసం కోరుతున్నాడా, నా స్నేహం కోరుతున్నాడా, నన్ను ప్రేమిస్తున్నాడా అని గ్రహించావో, నీ సహవాసం కొరకు, నీ ప్రార్థన సమయం కొరకు ఆయన కాచుకొని ఉంటున్నాడు అన్నటువంటి సత్యం నువ్వు గ్రహించినట్లయితే నీలో గొప్ప మార్పు ఇప్పుడే సంభవిస్తుంది. ఇంకా ఇప్పటికీ ఎర్లీ మార్నింగ్ మిస్ కావు. ఎటువంటి ప్రతి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా సరే ఇంకా విడిచిపెట్టవు.
Hallelujah, thank you Jesus. ఈ రోజు నుంచి లైఫ్లో మీరు ఎప్పుడు కూడా early morning prayer miss car. ఈ రోజు నుంచి మీరు ఎప్పుడు కూడా ఖచ్చితంగా దేవునికి దూరం కారు. ఈ సత్యం తెలుసుకున్నట్లయితే మీరు కనిపెట్టుకుంటారు ఎప్పుడు తెల్లవారుతుందా అని చెప్పేసి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ జీవితంలో ప్రార్థనా సమయం ఎంత ప్రాముఖ్యమైనదో గ్రహించారా? ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మనతో సహవాసం చేయడానికి ఆశిస్తున్నాడు అనేటువంటి సత్యాన్ని మీరు గ్రహించినందువల్ల, గ్రహించలేదు కాబట్టి అనేకులు నిలకడగా ప్రార్థనా జీవితంలో సాగలేకపోతున్నారు. ఆదికాండం రెండో అధ్యాయంలో దేవుడు చల్లని పూట ఆదాము అవ్వలతో సహవాసం చేయడానికి వచ్చానని చెప్పి మనం అక్కడ చూడగలుగుతూ ఉన్నాం. కానీ ఎప్పుడైతే ఆదాము అవ్వల పాపంలో ప్రవేశించారో ఆనాటి నుండి మానవుడు దేవుని నుంచి పారిపోయి దాక్కున్నాడు, అంజూరపు ఆకులతో కప్పుకున్నాడు. దేవుడు తనకి మరి సృష్టి అయినటువంటి దేవుడు సృష్టించినటువంటి సృష్టి అయినటువంటి ఆ యొక్క మరి ఆదాము అవ్వలు పోగొట్టుకున్నటువంటి దేవుని దివ్యమైనటువంటి ఆ యొక్క సహవాసాన్ని యేసుక్రీస్తులో తిరిగి మనకు అనుగ్రహించాడు. ఆమేన్. మరలా మనతో స్నేహం చేయటానికి ఆయన కాసుకొని ఉన్నాడు ప్రియులారా. అందుచేతనే ఇకను మిమ్మలను దాసులని పిలవక స్నేహితులని పిలుచున్నానని చెప్పి యేసుప్రభువారు చెప్పాడు. అందుచేత నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ కొరకు మరొకరు కనిపెట్టుచున్నారు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించినప్పుడు, వారిని నువ్వు ప్రేమించుచున్నప్పుడు నీ పనులు కూడా మానుకొని వారి కొరకు వెతుకుచు వారు ఉన్నటువంటి స్థలానికి వెళ్తావు కదా. అయ్యో ఎవరో వచ్చారు నా కోసం కూడా చాలాసార్లు ఎవరో వస్తారు, అడ్రస్ తెలియక బ్రదర్ కింద నుంచి ఉన్నాం బ్రదర్, ఆ స్కూల్ దగ్గర నుంచి ఉన్నాం బ్రదర్ అంటే గబగబా నేను పనులన్నీ పక్కన పెట్టి వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్తాను, వాళ్ళు ఉన్న ప్లేస్లోకి వెళ్తాను. వెంటనే మరి వాళ్ళని మరి నేను రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకొస్తాను. హల్లెలూయా. అలాగే ఆదామునందు పోయినటువంటి సహవాసం క్రీస్తు యేసులో తిరిగి దొరికింది కాబట్టి నీ స్నేహం కొరకు తనను ప్రాణమిచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆశించి నీ కొరకు కనిపెడుతున్నాడని గ్రహించి ప్రార్థనా సమయాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. వాక్యము ప్రార్థన ద్వారానే ప్రభు సహవాసం మనకు లభిస్తుంది. Amen. Thank you Jesus. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క ప్రార్థనా గది గురించి చాలా అమూల్యమైన సత్యాలు తెలుసుకున్నాం. మరి మిగిలినటువంటి విషయాలు మనం తొందరలో తెలుసుకుని ప్రభునామాన్ని మహింపడదాం. వింటూనే ఉండండి. ప్రతిరోజు చక్కటి విషయాలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మీకు గ్రహింపునిచ్చి నడిపించి బల.